Welcome to star nine news.
Shivarampalli railway station Babul Reddy Nagar నివాసులు brs కార్యకర్తలు భారీ ఎత్తున వచ్చి రైల్వే గేటుకు అడ్డంగా ఉన్న పరిహారి గోడను తొలగించాలని డిమాండ్ చేశారు. కాలనీ వాసులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఇక్కడి నుంచి స్కూల్ పిల్లలు వెళ్లాలి అంటే మూడు కిలోమీటర్ల దూరం అవుతుందన్నారు. పలుమార్లు ఎమ్మెల్యేకు వినతి పత్రం ద్వారా కంప్లీట్ ఇచ్చినా కూడా ఎలాంటి స్పందన లేకపోవడంతో ఈరోజు అంతా ఏకమై ఈ యొక్క ధర్నాలో చేపట్టామన్నారు. ఇక్కడ గంజాయి బ్యాచ్లకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. నిత్యం గంజాయి సేవిస్తూ వచ్చేపోయే ప్రయాణికులకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని కార్యకర్తలు అన్నారు. ఈ పరిహారి గోడ వల్ల ఎవరైనా గర్భిణీ స్త్రీలు ఎమర్జెన్సీ హాస్పిటల్కి వెళ్లాలంటే మూడు కిలోమీటర్లు తిరిగి వెళ్లవలసి వస్తుందని, అంతలోపే చాలా మంది ప్రాణాలు పోగొట్టుకున్నారని స్థానికులు తెలిపారు.
రైల్వే స్టేషన్ రైల్వే క్రాసింగ్ వద్ద మరి వందల సంవత్సరాల నుంచి ఉన్న ఈ రోడ్డుని హఠాత్తుగా గోడగట్టి మరి ఇక్కడ ఉన్న బస్సు ప్రజలకు ఇబ్బంది కల్ కలుగుతుంది కాబట్టి మరి రోజు కూడా ఈ రైల్వే ట్రాక్ దాటుకుంటూ స్కూల్ పిల్లలు హై స్కూల్ ఉన్నది కాబట్టి ఈ నుంచి దాటుకుంటూ శివరాంపల్లి హై స్కూల్కి వెళ్తారు. అదేవిధంగా రోజు కూలీలు కూడా డొక్కాడితే రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో ఉన్న కూలీలు కూడా నడుచుకుంటూ మరి శివరాంపల్లి బస్ స్టేషన్ వరకు వెళ్తుంటారు. ఆ వెళ్ళే క్రమంలో ఎంతోమంది యాక్సిడెంట్ అయి చనిపోవడము, వికలాంగులు అవ్వడము జరిగింది. మళ్ళీ ఈ రోడ్డు మూసేటప్పుడు మరి మాకు ఇక్కడ ఏదన్నా తాత్కాలికంగా మార్గము పైనుంచి కానీ కింది నుంచి కానీ ఏది కూడా చూ
చేసి ఈడ రానికి స్థానికులకు కొన్ని పది పదిహేను బస్సులకు చాలా స- సౌకర్యంగా అదవుతుంది. సో ఈ గోడ పెట్టడం వల్ల చాలా మంది గోడ దుంకొచ్చి పిల్లలైనా స్కూల్ పిల్లలైనా కానీ కార్మికులైనా ఇట్లా గోడ దుంకి వెళ్ళడం వల్ల చాలా యాక్సిడెంట్లు అయినా చాలా మంది చనిపోవడం జరిగింది. అదే కాకుండా స్కూల్ పిల్లలకు చాలా కష్టం అవుతుంది. రాత్రిపూట చాలా మంది ఇక్కడ గంజాయి తీసుకొని ఇక్కడ తాగి ఇక్కడ వచ్చే పోయే ఆడవాళ్ళకైనా వాళ్ళకైనా బాగా అది ఇబ్బంది కల్పిస్తారు. సో మేము కోరేది ఏంటంటే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ కార్పొరేటర్ గారికి మేము కోరేది రిక్వెస్ట్ చేయడం అంటే స్థానికంగా చాలా ఇబ్బంది పడుతారు. దీన్ని ఒకసారి మీరు ఆలోచించి మన రైల్వే వాళ్ళకు చెప్పి దీన్ని ఎట్లనైనా కానీ తెరిపించేటట్టు ప్రయత్నం చేయండి.
జై.
శ్రీనివాస్, బాబురెడ్డి నగర్ వాసిని, T R S leader. Shivarampalli railway station ఏదైతే ఉన్నదో దాదాపుగా నేను పుట్టుక నుంచే దాదాపుగా సెవెంటీ త్రీలో నా డేట్ ఆఫ్ బర్త్ అంత మొదలే ఉన్నది ఇది. అప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు బాగానే రన్నింగ్ నడుస్తుండే. ఇంతకుముందు ఇక్కడికి వెళ్ళి సింగిల్ రోడ్ ఒకటే ఉంటుండే. అప్పుడు హైవే అనేది ఆరంగార్ నుంచి పోయేటందుకు మాకు లింక్ రోడ్ లేకుంటుండే. ఇదే ముఖ్యమైన దారి ఇది. ఈ దారిని మూసేయడంతో చాలా ఇబ్బందుల గురి కావాల్సి వస్తున్నది. దాదాపుగా బాబురెడ్డి నగర్, మోహన్ రెడ్డి నగర్, అలాగే రామకృష్ణ హిల్స్, బృందావన్ కాలనీ, టాటా నగర్, ఆదర్శ్ నగర్, సాయిబాబా నగర్, ఇలా మార్కొండ నగర్, ఇలా దాదాపుగా ఒక పది కాలనీలకు చాలా ఇబ్బంది అవుతున్నది. శివరాంపల్లి గవర్నమెంట్ స్కూల్ పోవాలంటే చాలా ఇబ్బంది పాలవుతున్నది. పిల్లలకు దాదాపుగా ఇదే రోడ్డున పోతుండే ఇన్నేళ్ల నుంచి కూడా. అనుకోకుండా రెండు వేల ఇరవై రెండులో ఈ దారి మూసేయడంతో చాలా ఇబ్బంది పాలవుతున్నారు. రైల్వే.